మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా ధనుసు రాశి వాళ్ళకి ఎటువంటి అదృష్టం ఈ నెల కలిసి రాబోతుంది, ఎటువంటి పరిణామాలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు, ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసం ధనుసు రాశి వాళ్ళకు ఎలా ఉంటుందని చెప్పుకునే ముందు ఈ రాశి వాళ్ళ గురించి ఏదైనా ఒక ప్రత్యేకమైన విషయం మనం మాట్లాడుకుందాం. ప్రతి మాసం మనకి ఇది అలవాటుగా ఉంది, చెప్తూ వస్తున్నాం. ధనుసు రాశి అంటే ఇది కాలపురుషుడికి తొమ్మిదో రాశి. ఆలయము తొమ్మిదో స్థానం అంటే ఆలయము, తొమ్మిదో స్థానం అంటే తండ్రి, తొమ్మిదో స్థానం అంటే పితృదేవతలు కూడా వస్తారు. అంటే తాత ముత్తాతలు, తండ్రి, ఆలయము. ఈ రాశికి అధిపతి గురువు. అంటే గురువు అంటే కూడా తొమ్మిదో స్థానం వస్తుంది, గురుస్థానం. తండ్రి గురువే కదా, మొదటి గురువు తండ్రి, తల్లి వీళ్ళు వస్తారు. కాబట్టి మనకు నాలుగో స్థానం తల్లిని సూచిస్తుంది, తొమ్మిదో స్థానం తండ్రిని సూచిస్తుంది. కాబట్టి ఈ రాశిలో పుట్టిన వాళ్ళకు ఖచ్చితంగా పితృదోషం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన, ఈ లగ్నంలో పుట్టిన అంటే పితృదోషం అంటే పూర్వీకుల యొక్క అనుగ్రహం ఉండదు అని అర్థం. ఈ రాశిలో పుట్టిన వాళ్ళకు లేదా ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళకు మొదటి సంతానం వ్యతిరేకమైపోతుంది. వీళ్ళు వివాహం చేసుకున్న తర్వాత మొదటి సంతానం వ్యతిరేకం అంటే ఏమి అంటే స్త్రీలైతే తల్లితో వ్యతిరేకంగా ఉంటుంది, తండ్రితో ఫేవర్గా ఉంటుంది ఆ బిడ్డ, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. పురుషులైతే వాళ్ళ తల్లితో ఫేవర్గా ఉంటుంది, తండ్రితో వ్యతిరేకంగా ఉంటుంది. ఒకవేళ అభాషణ అయిపోయిందని కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఐదవ స్థానము మేషం కాబట్టి. మేషం అంటే కుజుడిది. మేషరాశి అశ్వినితో స్టార్ట్ అవుతుంది. అశ్విని నక్షత్రం అంగవైకల్య నక్షత్రం, తలలేని గ్రహంతో కేతుతో ఉంటుంది. అందువల్ల అభాషణ ఏదైనా కూడా అవకాశం ఉంటుంది. ఒకవేళ పుట్టిన వ్యతిరేకంగా ఉంటుంది. అది ఈ రాశి యొక్క ఆశ్చర్యకరమైనటువంటి ఒక విచిత్రం. కాబట్టి ఇక్కడ ఈ రాశి ద్విస్వభావ రాశి. ద్విస్వభావం అంటే వీళ్ళు కావాలనుకుంటే ఏదైనా చేస్తారు, వద్దనుకుంటే గమని ఉంటారు. అంటే రెండు స్వభావాలు ఉంటాయి. వీళ్ళకి కావాలన్నా వద్దా వీళ్ళే డిసైడ్ చేసుకుంటారు. అంటే స్థిరమైన స్వభావం ఉండదని అర్థం. అంటే పలు రకాల స్వభావము, అన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏదో ఒకటి ఏదో ఒకటి ఆలోచిస్తున్నాడు, మల్టీ ప్రాజెక్ట్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు ఈ ధనుసు రాశి వాళ్ళు. అంటే ఈ రాశి యొక్క తత్వం అలాంటిది, అగ్నితత్వం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఇలా చెప్తూ వెళ్తే ఒక రాశి గురించి ఒక రోజంతా చెప్పచ్చు. మనం ఏదో ఒకటి చెప్పాలనేసి చెప్తున్నాం, అంటే ఏదో ఒకటి మనం తెలియజేయాలి కాబట్టి, ఒక ప్రత్యేకతను తెలియజేయాలి కాబట్టి చెప్తున్నాము ప్రతి నెల. కాబట్టి ఈ రాశి వాళ్ళ యొక్క లక్షణాలు ఇలా ఉంటాయి. ఇప్పటివరకు మనం ఇవి ఇంతవరకు చెప్పలేదు కాబట్టి వీళ్ళ ప్రత్యేకతను రాశి చెప్పచ్చు. ఇది పరిశోధనలు ఎక్కువగా ఉంటాయి. అసలు ధనుసు రాశి అంటేనే నాలుగు కాళ్ళ గుర్రము, ఇక్కడి నుంచి మళ్ళీ మనిషి దేహము.
గుర్రం నాలుగు కాళ్ళతో ఉంటుంది, దానికి ముందర తలకాడు వచ్చేకాడికి ఒక మనిషి ఉంటాడు. మనిషి ఉండి బాణం ఎత్తుకుంటాడు. ఆ బాణం ఎత్తుకుని పరిగెత్తా ఉండేది గుర్రం అన్నమాట. అది ఆకాశంలో జూమ్ చేసి జూమ్ చేసి చూస్తే ధనుసు రాశి అలా కనిపిస్తూ ఉంది. చేతిలో ధనస్సు ఉంది కాబట్టి ధనస్సు అన్నారు అది. తర్వాత ఈ నవంబర్ మాసంలో వీళ్లకు సప్తమంలో ఉన్నటువంటి గురువు రాశ్యాధిపతి అష్టమంలోకి వచ్చి ఉచ్చస్థితి పొందాడు. అష్టమ గురువు వచ్చేసాడు, మీకేదో కొట్టుకొని పోతుందని అవసరం లేదు, అది మంచిదే. ఎలా మంచిదంటే అష్టమ స్థానం ఉచ్చస్థానం, స్థానం ఎనిమిది కావచ్చు, కానీ అది గురువుకి ఉచ్చస్థితి. ఆయన ఏం చేస్తున్నాడు? రోజు ద్వితీయాన్ని చూస్తాడు, ధనస్థానం చూస్తాడు. కాబట్టి వీళ్ళకు ధనపరంగా ఏదైనా అవకాశాలు, అనుకోని అవకాశాలు రావచ్చు, అనుకోని గ్రోత్ రావచ్చు, అనుకోని నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇక మూడో స్థానంలో రాహు ఉన్నాడు. మూడంటే రాహు పాపగ్రహం మంచిదే, తృతీయ రాహు. కరెక్ట్గా పద్దెనిమిది సంవత్సరాల ముందు తీసుకుంటే వీళ్ళకు ఈ ధనుసు రాశి వాళ్ళకు ఏదో ఒక ప్రత్యేకత జరుగుంటుంది. అది వారి వారి జీవితాలకు అనుగుణంగా ఏదో ఒక ప్రత్యేకత జరుగుంటుంది. ఇప్పుడు అది జరుగుతుంది. ఎందుకంటే ధనస్థానాన్ని గురువు చూడడం, మూడో ఇంట్లో రాహు ఉండడం, పద్దెనిమిది సంవత్సరాలకు ముందు రాహు అదే ప్లేస్లో ఉండడము, అప్పుడు ఏదో ఒకటి వీళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం, ఒక శుభం జరిగి ఉండడము, ఇవన్నీ గమనించవచ్చు. ఇక అర్ధాష్టమ శని బలహీనపడుతుంది. ఎందుకంటే గురువు చూస్తాడు శని గ్రహాన్ని, నాలుగో స్థానాన్ని. అదేవిధంగా వీళ్ళకు వ్యయస్థానంలో రవి కుజులు ఉన్నారు. పన్నెండో ఇంట్లో రవి కుజుల ప్రభావంతో ఉంది. పదకొండు పన్నెండు పైన రవి ప్రభావము, పన్నెండో ఇంటి పైన కుజుడి ప్రభావం. ఇది మంచిదే, ఎందుకంటే కుజుడు స్వస్థానం పడుతున్నాడు, పంచమాధిపతి వ్యయంలో ఉన్నాడు, స్వస్థానమే. రవి వ్యయంలోకి వస్తున్నాడు. అంటే ఈ రాశి భాగ్యము, ఈ రాశికి భాగ్యత మళ్ళీ మళ్ళీ వ్యయంలోకి వచ్చాడు, గురువు చూస్తున్నాడు. గురువు యొక్క చూపు ఇక్కడ బెనిఫిట్. శుభగ్రహ దృష్టి పడినటువంటి పాపగ్రహం లేదా పాపస్థానం కూడా శుభంగా మారుతుంది, సపోర్టింగ్ అయింది. శుక్రుడు లాభంలో ఉన్నాడు, ఇది కూడా మంచిదే. గురు శుక్రులు ఇద్దరు మొట్టమొదటి శుభ శుభగ్రహాలు కాబట్టి సు గురువు వచ్చేసి పుట్టాడు, శుక్రుడు స్వక్షేత్రంలోకి వచ్చాడు, ఇది మంచిదే. అదేవిధంగా బుధుడు కూడా లాభస్థితి వచ్చాడు, మళ్ళీ వ్యయానికి వస్తున్నాడు, గురు చూపు ఉంది. కాబట్టి ఓవరాల్గా తీసుకుంటే గ్రహాలు తక్కువ పాపత్వాన్ని ఎక్కువ శుభత్వాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనమేమి ఇక్కడ ధనుసు రాశి వాళ్ళని పొగడాలనో ఇంకోటి ఇంకోటి కాదు, గ్రహాల స్థానాన్ని చెప్తున్నాము. ఆ స్థానం ఇచ్చా ఏం చూస్తాయి, అలా చూస్తే ఏమవుతుంది మనం వివరిస్తున్నాం. ఇంకేదైనా ఊహించుకోవాల్సిన అవసరం అయితే ఎవరికి ఏం లేదు.
ఓకే, సో ఈ గ్రహాల స్థానాలు బట్టి మొట్టమొదటిగా జరగబోయే ప్లస్ అంటే ఏం చెప్పొచ్చు ఈ నెల విశేషంగా వీళ్ళకి?
అంటే అష్టమ స్థానం అంటే ఆకస్మిక స్థానము.
ఆకస్మికమైనటువంటి నిర్ణయాలని చెప్పాను నేను. తక్కువ ఏదైనా వ్యాపార నిర్ణయము, వివాహ నిర్ణయము, తర్వాత ఒక ఏదైనా కొనచ్చు, ఒక వెహికల్ కావచ్చు, బంగారు కావచ్చు. ఎందుకంటే గురువు బంగారు కారకుడు. ప్రపంచంలో ఎక్కడ బంగారు ఉన్నా అది గురువే,
లాంగ్ టర్మ్లో కలిసి వస్తాయి అంటారు వాళ్ళకి.
కలిసి వస్తుంది, డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఉచ్చస్థితికి వచ్చాడు, ధనకారకుడు ఉచ్చస్థితికి వచ్చాడు. ఉచ్చస్థితికి వచ్చి మళ్ళీ ద్వితీయాన్ని చూస్తున్నాడు, కుటుంబ స్థానం చూస్తున్నాడు. కుటుంబ స్థానం చూసినప్పుడు ఏమవుతుంది? కుటుంబం అంటే ఏంది? మగవాళ్ళైతే భార్య పిల్లలు, ఆడవాళ్ళైతే భర్త పిల్లలు. ఒక గృహస్థులైదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో పెట్టుబడులు అనేవి అభివృద్ధికరంగా మారేదానికి అవకాశం ఉంటుంది. ఆడ అష్టమ స్థానం గురువుకు నీచ అంటే ఆకస్మిక నష్టాలు, అష్టమ స్థానం గురువుకు ఉచ్చస్థితి కాబట్టి ఆకస్మిక లాభాలు, ఆకస్మిక శుభ వార్తలు, శుభ పరిణామాలు ఇవి జరిగిన అవకాశం ఎక్కువ. ఆయన వెళ్ళి మళ్ళీ నాలుగో స్థానం చూస్తున్నాడు, గృహస్థానాన్ని, గృహ వాహన స్థానం చూస్తున్నాడు. గృహము, వాహనము, ఇల్లు, సొంత ఊరు, విద్య, వేసుకునే బట్టలు, ఇవన్నీ నాలుగో స్థానానికి వస్తాయి. అవన్నీ చూస్తున్నాడు. కాబట్టి వాటిల్లంతా ఇప్పుడు ఈ మీ ధనుసు రాశి పుట్టి ఒక గుడ్డల అంగడి పెట్టుకున్న వ్యక్తికి గురువు చూస్తాడు కాబట్టి ఆటోమేటిక్ బాగుంటుంది. బట్ట అంటే శుక్రుడు, మళ్ళీ శుక్రుడు లాభంలో ఉన్నాడు కాబట్టి ధనకారకులైనటువంటి గురు శుక్రుడు ఇద్దరు బాగున్నారు కాబట్టి ఇది శుభసూచకం. శుభగ్రహాల పవర్ ఎక్కడెక్కడ పడుతుందో ఆడంతా గొప్ప స్థాయి వస్తుంది. ఉదాహరణకు ఏ ఆదానియో అంబానీయో ఒక విలేజ్కి వచ్చేస్తాడు కారు వేసుకుని, ఇక్కడ నేను ఫ్యాక్టరీ కట్టాలో నాకు అనేసి. అప్పటి వరకు దిక్కు దివాన్ లేని ఏరియా అది. వాళ్ళు అడుగు పెట్టగానే రియల్ ఎస్టేట్ వెంచర్లు వచ్చేస్తాయి. ఆదాని వాళ్ళు పెడుతున్న వెంచర్కి కేవలం నాలుగు కిలోమీటర్ దూరంలోనే మన వెంచరు పాంప్లెట్ కూడా వేస్తారు. అన్నీ కేవలమే పది, కేవలం పది కిలోమీటర్లే అంటారు వాళ్ళు, పాంప్లెట్లలో కొడతారు. అంటే ఆయన మహాసంపన్నుడు. ఆడొచ్చి పరిశీలించేసి పోయిన వెంటనే ఆ చుట్టుపక్కల భూములకు వాల్యూ వచ్చేస్తుంది. ఎకరా లక్ష రూపాయలు అనేది ఎకరా కోటి రూపాయలు అంటారు. అట్లా గురు శుక్రులు ఎక్కడ చూస్తారో, ఎక్కడ స్థానాల్లో ఉంటారో అక్కడి నుంచి వాళ్ళ చూపులు వాళ్ళతో కలిసినవి శుభస్కరంగా మారిపోతాయి. గ్రహాలకు ఆ శక్తి ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకు ఓవరాల్గా గ్రహాలు బాగా వచ్చాయన్నమాట. ఇంకెవరన్నా ఎక్కడన్నా ఏ మాస ఫలితాల్లో ఈ రాశి వాళ్ళకి ఈ మాసం చాలా కష్టం, మీరు ఏదైనా డామ్ డూమ్ అంటే అది మనకు సంబంధం లేదు. మన వివరణాత్మకమైనటువంటి విశ్లేషణ మనం ఇస్తున్నాం. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఓవరాల్గా చాలా బాగుంది. ఇప్పుడు ఏళ్ళనాటి శని ప్రభావం లేదు, అర్ధాష్టమ శని ప్రభావం లేదు, గురువు చూస్తాడు, శుక్రుడు బాగున్నాడు, కుజుడు స్వక్షేత్రానికి వచ్చాడు. కొంచెం నిద్ర మాత్రం కొంచెం ఏదైనా కలత ఏదైనా ఉంది, ఎందుకంటే రవి కుజులు కలిశారు. రవి కుజులు కలిసినా గురువు చూస్తున్నాడు, నిద్ర కూడా ఏమి ఇబ్బంది లేదండి. ఫోన్ చూస్తే కూర్చుంటే మనకు సంబంధం లేదు రాత్రిపూట. కాబట్టి రాహు మూడో ఇంట్లో ఉన్నాడు, కేతు తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు. కేతు తొమ్మిది అంటే మనత పాపేం కాదు. తొమ్మిది తొమ్మిదో స్థానం అంటే ఆలయం అని చెప్పాను కదా. కేతు మోక్షకారకుడు. ఇప్పుడు దైవారాధన, దైవ సాధన, మంత్ర సాధన చేస్తే బాగా సాధించవచ్చు. మంత్రాలు ఇవన్నీ కూడా అనుష్ఠానాలు ముందుకెళ్ళచ్చు. కేతు అక్కడ ఉన్నాడు కాబట్టి. కేతు అంటే సన్యాసి. సన్యాసి ఏం చేస్తాడు?
ఆలయాలు, మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు, అఘోరీలు అంటాడు. కాబట్టి దానికి సంబంధించిన పనే చేస్తే దాన్ని ఇప్పుడు సాధించుకోవచ్చు. మనం సాధించుకోవడానికి మంత్ర సాధన, దైవ సాధన, యక్షిణి సాధనలు ఇవన్నీ సాధించుకోవడానికి కేతు వాడు ఉన్న రోజులు అవకాశం ఉంది. ఆయన ఇప్పుడు సపోర్ట్ చేస్తాడు ఇది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకు మల్టిపుల్ యాంగిల్స్లో బాగానే ఉంది.
ముఖ్యంగా సెలబ్రిటీస్కి ఎలా ఉంటుంది? ఈ రాజకీయ నాయకులు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, వీళ్ళకి ఎలా ఉంటుంది?
రాజకీయ నాయకులు, పొలిటీషియన్స్ అంటే వాళ్ళు పూర్తిగా వాళ్ళ యొక్క వృత్తికి అంకితమై పోతూ ఉంటారు. అందుకే వాళ్ళు సెలబ్రిటీస్ అయినారు, రాజకీయ నాయకులు అయినారు. వాళ్ళు వేరే పట్టించుకోరు. వాళ్ళు నిజం చెప్తారా అబద్ధం చెప్తారా తర్వాత విషయం. వాళ్ళు ఏం చెప్పినా వాళ్ళ సెల్ఫిష్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు సెల్ ఫుల్ అండ్ ఫుల్లీ నేను బాగుండాలా అని ఆలోచించి తర్వాత ప్రపంచాన్ని ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు హీరోలు హీరోయిన్లు ఒకసారి రోజుకు రెండు వందల సార్లు అద్దం చూస్తారు. ముందు వాళ్ళు బాగుండాలి, లేకపోతే అవకాశాలు రావు. అదే ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. వాళ్ళ నెత్తిన పెట్టుకునే వాళ్ళకి ఏమొస్తుంది? టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక హీరో ఉంటాడు, ఆయన ఇటు కొట్టగానే ఒక అశోక్ లేలాండ్ లారీ తుక్కు తుక్కు అయిపోతుంది. వీళ్ళు సీట్లు వీళ్ళు సీట్ ఇచ్చేస్తారు. వీళ్ళ టైం ఎంత వేస్ట్ అవుతుంది ఆ సినిమాకి ఇచ్చి. వీళ్ళకు హీరోలను ఆదరించడం అభిమానించడం కాదని లేదు, కానీ ఇంక వాళ్ళే జీవితము దానికి పనులు బిగబట్టి కొరుక్కొని అరుచుకొని కేకలేసుకొని టైం వేస్ట్. జీవితం చాలా విలువైంది, చాలా చాలా విలువ. ప్రతి సెకను ఒక భగవంతుడు కూడా కట్టివ్వలేని ఏకైక వస్తువు సమయం మాత్రమే. టైంని ఎవరు కట్టివ్వలేరు. ఆ టైంని వీళ్ళ కోసం వృధా చేస్తూ జీవితాలు కోల్పోతున్నారు. ఈ జన్మను, ఈ అనుభవిస్తున్న ప్రతి విషయాన్ని ప్రసాదించింది మనకు తల్లిదండ్రులు ప్రసాదించారు. వాళ్ళని బెదిరిస్తూ, అదిరిస్తూ, కొట్లాడుతూ, గొడవ పడుతూ, డబ్బులు పెరుక్కొని పోయి సినిమాలకు ఖర్చు పెట్టి వాళ్ళని విలన్గా చూస్తూ, మా వాడు మా మాట వినడం లేదు, మేము ఇంటికి పోతే మా అమ్మ నాన్న ఏదో ఒక తలకాయ నొప్పి అంటే, ఇంకా వాళ్ళు నీకు జన్మనిచ్చి ఇన్ని అదృష్టాలు అనుభవించేటువంటి అదృష్టాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు విలన్లు. ఇంకా ఎక్కడో సినిమాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, అతను బతుకు తెరువు కోసం సెల్ఫిష్గా ఉన్నటువంటి వ్యక్తి, అక్కడ నటిస్తున్న వ్యక్తి జీవించడం లేదు. పేదవాడిగా నటిస్తాడు, కోటి రూపాయలు తీసుకుంటారు లేదా కోట్లు తీసుకుంటారు. అక్కడ అతను చూసి ఏడుస్తున్నారు. ఇంట్లో తల్లిదండ్రులు చూసి ఏడవచ్చు కదా, తల్లిదండ్రులు ఆరాధించవచ్చు కదా. ప్రతిరోజు తల్లిదండ్రులు కా పాదాలు కడిగి నెత్తిన నీళ్ళు చల్లుకున్న ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు నేనున్నానండి, యూట్యూబ్ ఛానల్లోకి వచ్చాను. వచ్చిన రోజు నుంచి నేను జై సీతారాం అన్నట్లు జెండా ఎత్తుకున్నాను. ఏ వీడియో మాట్లాడి నేను మాతృదేవోభవ పితృదేవోభవ అనుకుంటే నేను ఏ వీడియో చేసినట్టు ఉంటుంది?
తల్లిదండ్రులు ముందు మనకు ముఖ్యం.
నేను ఈ మాట మాట్లాడుతున్నాను, ఇంత మాట్లాడుతున్నానంటే వాళ్ళు నాకు అనుగ్రహించినటువంటి భిక్షమే. తర్వాత దేవుడు కూడా, హరిహర బ్రహ్మాదులు ద్వాదశ జ్యోతిర్లింగాల తర్వాత విషయం, తల్లిదండ్రుల తర్వాతనే. వాళ్ళని గాలి కోలేసి వాళ్ళ విలువ తెలియకుండా సినిమా హీరోలని, రాజకీయ నాయకులని, ఫ్లెక్సీలు వాళ్ళ కడ తల్లిదండ్రులు ఫ్లెక్సీ కట్టిన ఎంతమంది, తల్లిదండ్రికి ఫ్లెక్సీ కట్టిన ఎంతమంది, హీరోకి వెనకాల ఒక పులి, పులి బిడ్డ, సింహం, సింహం బిడ్డ. ఈ సింహాలకు వాళ్ళ ఇంటికి పుడతారు నాకు అర్థం కాదు. నేను కామెడీగా చెప్తున్నా, సెటైల్ కూడా వేస్తున్నా.
వాళ్ళ తల్లిదండ్రులు కట్టండి, ఫ్లెక్సీ కట్టండి, ఎవరేమన్నా అనుకోని గర్వపడండి. అమ్మా నాన్నకు నేను ఫ్లెక్సీ కట్టాను, మా అమ్మ మా నాన్నకు వాళ్ళ మ్యారేజ్ డే కట్టాను, షష్టి పూర్తి కట్టాను, నా బర్త్డేకి ముద్దుల బిడ్డగా నాకు జన్మించిన నా తల్లిదండ్రులను పెట్టాను. ఎంతమంది పెడుతున్నారు? తలుచుకున్న ప్రతిసారి నిద్రలేవగానే తల్లిదండ్రులు తలుచుకుని, నిద్రపోయేటప్పుడు తల్లిదండ్రులు తలుచుకుని ఎంతమంది ఉన్నారు? ఏదైనా కావాల్సి వస్తే వాళ్ళని పీక పట్టుకుంటున్నారు. నాకు తెలిసి ఒక అబ్బాయి, సెవెంత్ క్లాస్ అబ్బాయి, వాళ్ళ నాన్నను బెదిరించి, ఆయన ఏమీ తెలియని అమాయకుడు పాపం, ఆయన దగ్గర డబ్బు లేకపోతే కూడా ఆయన ఈ పిల్లవాడికి భయపడి అక్కడ కొంచెం అక్కడ కొంచెం అప్పు చేసి ఇరవై ఆరు వేల రూపాయల్లో ఆండ్రాయిడ్ ఫోన్ తీయించాడు. ఆయనకు తెలియదు ఆ ఆండ్రాయిడ్ ఫోన్లో ఏముందో, కొడుకు అంత ఇష్టపడుతున్నాడని అప్పులు చేసుకొచ్చి తీయించాడు. వాడు ఆ ఫోన్ పట్టుకుని వాడు చనిపోయాడు. అసలు ఆ ఫోను ఉంటే మనోడు బాగుపడతాడు, చదువుకునేదానికి ఉపయోగపడుతుంది ఆయన అనుకుంటున్నాడు. కాడ ఏం కొడుకు వాడు, వాళ్ళు జరుగుబాటు లేదు పాపం. ఎవరికో ఉన్న వాళ్ళకి ఫోన్ చూసి ఇట్లా తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు. తల్లిదండ్రులను పూల్లో నెత్తిన పెట్టుకుని చూసుకోవాలన్నటువంటి ఎంత వాళ్ళు ఎంతమంది ఉన్నారు. కాబట్టి ధనుసు రాశి పితృరాశి, పితృదోషం ఉన్న రాశి అని చెప్పాను, పూర్వీకుల అనుగ్రహం లేని రాశి అని చెప్పాను. వీళ్ళు ఎంత పితృసేవ చేస్తే ఇంక లైఫ్ సెటిల్. కాబట్టి వీళ్ళ పూర్వీకులు మరి చనిపోయారు కదా, వాళ్ళు ఎలా ఉంటారండి అంటే వాళ్ళ స్మృత్యర్థం ప్రతి అమావాస్యకు ఓ ఐదు మందికి అన్నం పెట్టండి. మా తాత ముత్తాతలు వాళ్ళంతా ఉంటే మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు వచ్చారు. తల్లి తరపు పితృదేవతలు ఉంటారు, తండ్రి తరపు పితృదేవతలు ఉంటారు. రెండు శక్తుల కలయికే మనం పుట్టాం. తల్లి తండ్రి మనల్ని అనుగ్రహించారు. ఇటువైపు తల్లి తరపు తల్లి పితృదేవతలు, తండ్రి తరపు పితృదేవతలు ఉన్నారు. వాళ్ళని తలుచుకుని ఒక ఐదు మందికి భోజనం పెట్టండి, కర్డ్ రైస్ తీసుకోండి, చిన్న చిన్న వాటర్ బాటిల్ తీసుకోండి, ప్రతి అమావాస్యకి ఇవ్వండి. ఫలితాన్ని ఆశించొద్దండి, ఏమి ఇవ్వరు మీకు, ఆశీర్వదిస్తారు అంతే. ఆశీర్వాదం మించినటువంటి అదృష్టం ఇంకోట్లేదు. పితృదేవతల ఆశీర్వాదమే కావాల్సింది. మనం చేసిన అన్నదాన పుణ్యం వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళ ఆశీర్వాదం మనకు వస్తుంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు పితృసేవ ఎంత చేస్తే అంత సక్సెస్. మళ్ళీ గోచారం పనిలేదు, జాతకం పనిలేదు. ఇది పితృరాశి. వీళ్లకు గురుగ్రహం కానీ, వీళ్ళకే కాదు ప్రతి ఒక్కరికి జాతకంలో గురుగ్రహం వక్రించి ఉంటే, ఇప్పుడు ప్రతి రాశి వాళ్ళకి చెప్తున్నాను ఇప్పుడు ఈ పాయింట్, ఎందుకంటే ఈ రాశి గురువు, ఈ రాశి గురువు అంటే డబ్బులు, గురువు అంటే గోల్డు, గురువు అంటే ఆలయము. ఆ గురువు వక్రించుంటే వాళ్ళకు డబ్బులు నిలవదు, డబ్బులు రాదు, వాళ్ళ దగ్గర బంగారు నిలవదు, వాళ్ళు ఏ ఆలయానికి వెళ్ళినా ఫలితం రాదు. ఎందుకంటే వక్రించేశాడు గురువు. మరి రావాలంటే ఏం చేయాలి? వక్రించేసి అంతేనా, మళ్ళీ బతకాల్సిన పని లేదా? అంటే డబ్బులు రాదంటే అప్పుల పాలవుతారు. ఆ అప్పులు తీరాలంటే గుడికి వెళ్తే దేవుడు అనుగ్రహించి ఫలితం రాదని చెప్పాను కదా. మరి బంగారు, బంగారు అంటే గ్లోబల్ కరెన్సీ, గురువు అంటే బంగారే. మరి ఆ ఉన్న బంగారంతో తాకట్టుకు వెళ్తే దాన్ని విడిపించుకోలేరు. విడిపిద్దామంటే ఆ దాన్ని పూర్తిగా అమ్మేస్తే కూడా చాలదనే విధంగా ఉన్నప్పుడు వదిలేస్తారు, అదవుతుంది. మరి ఏం చేయాలి? ఇప్పుడు ధనపరమైన పరిహారం చెప్తున్నాం. ధనుసు రాశి వాళ్ళతో మనం చెబుతూ ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, గురుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎక్కడన్నా ఉండి వక్రంలో ఉంటే, లేదు వక్రించిన నక్షత్రంలో ఉంటే, వక్రించిన గ్రహ నక్షత్రంలో ఉన్న, రాహుకేతు నక్షత్రాల్లో ఉన్న, ఇంకా వేరే గ్రహం వక్రించున్న ఆ నక్షత్రంలో ఉన్న డబ్బులు నిలవదండి. ఎందుకు ఎక్కువ మంది డబ్బుల సమస్యలు? వాళ్ళ గురువు ఆ విధంగా ఉంటాడు. గురువు ఉన్నాడని తెలుసు, కానీ అక్కడ ఏం చేస్తున్నాడంటే వక్రించిపోయినాడు. కాబట్టి కరెన్సీని రివర్స్లో లెక్క పెట్టాలి. గురువు వక్రం కదా, కరెన్సీ కారకుడు, రివర్స్లో లెక్క పెట్టాలి. అంటే గాంధీ మహాత్ముడు ఎలా ఉంటాడు కదా, ఇలా లెక్క పెడుతూ ఉంటారు. బోలిచ్చి ఇట్లా లెక్క పెట్టాలి. ఒక నోటు పైకి, ఒక నోటు కిందికి, ఒక నోటు ముందుకి, ఒక నోటు వెనక్కి. రివర్స్ కౌంటింగ్ వల్ల, కరెన్సీ రివర్స్ కౌంటింగ్ వల్ల గురుగ్రహ వక్రత్వం పోతుంది, కరెన్సీ కలిసి వస్తుంది. అదే గోల్డ్. గోల్డ్ అని ఏం చేయాలి? గోల్డ్ అంటే గురువే కదా. ఒక చిన్న రింగు, ఒక డాలరు తీసుకొని అవసరం లేకపోయినా తాకట్టు పెట్టాలి. ఒక వెయ్యి రూపాయలకి, రెండు వేలకి. ఇప్పుడు గ్రామ్ పదివేలు, ఏడు వేలు కూడా ఇస్తారు గ్రామ్కి. ఒక వెయ్యికు రెండు వేల రూపాయలు తాకట్టు పెట్టాలి అవసరం లేకపోయినా. టెన్ డేస్ తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చేయాలి. మళ్ళీ టెన్ డేస్ గమనం ఉండాలి. మళ్ళీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ తాకట్టు పెట్టాలి. మళ్ళీ టెన్ డేస్ తర్వాత వెళ్ళదు. ఇలా ముందుకి వెనక్కి వక్రిస్తూ ఉండడం వల్ల బంగారాన్ని ఆటోమేటిక్గా ఆల్రెడీ విడిపించిన బంగారు విడిపించుకోవడానికి కూడా బలం పెరుగుతుంది. ఇది ఒక తంత్రం. ఇక టెంపుల్, గుడి, ఏ టెంపుల్కి వెళ్ళినా మాకు ఫలితాలు రాలేదని అంటే గురువు వక్రంలో ఉంటాడు. గుడిలోకి వెళ్ళి కొద్ది దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేయాలి, మళ్ళీ లోపల పోవాలి. గుడిలో వక్రించడం వల్ల గురుగ్రహం అనుకూలిస్తుంది. ఇది ధనపరమైనటువంటి రెమెడీ. ధనుసు రాశి వాళ్ళు కాకుండా ప్రతి ఒక్కరు చేసుకోవాలి అది. కాబట్టి ధనుసు రాశికి అధిపతి గురువే. ఆయనే బంగారు, ఆయనే డబ్బులు, ఆయనే ఆలయము, ఆయనే తండ్రి, ఆయనే పితృదేవతలను సూచించేటువంటి రాశికి అధిపతి అన్నాను కాబట్టి ఈ పరిహారాలు కంపల్సరీ. కాబట్టి ధనుసు రాశిలో రాహు ఉన్నా, ధనుసు రాశిలో రవి ఉన్నా, ధనుసు రాశిలో గురువు ఉన్నా వాళ్ళు పితృపరిహారం చేసుకునే తీరాలి. ఎక్కువ దోషం ఉందని అర్థం. గురువు వక్రించున్నా నేను చెప్పినట్టు రివర్స్ కౌంటింగ్ చేయాలి. గుడిలో ముందుకెళ్ళి వెనక్కి రావాలి. బంగారాన్ని అవసరం లేకుండా తాకట్టు పెట్టి ఇలా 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 దాన్ని ఏం చేయాలి, ముందుకి వెనక్కి ముందుకు వెనక్కి చేయాలి. నమ్మకం లేకపోతే వదిలేయచ్చు. ఆ కష్టాల్లో నిజంగా ఉంటే వీళ్ళు చేయొచ్చు, రిజల్ట్ వచ్చినా కంటిన్యూ కావచ్చు. ఇక్కడ ఎవరికో డబ్బులు ఇవ్వమని చెప్పడం లేదు. ఈ పరిహారం చేస్తాము, ఈ హోమం చేస్తాము, మీకంతా సూపర్ అని చెప్పి దాని జోబులు వేసుకెళ్ళిపోతారు వాళ్ళు. అది ఒక మాఫియా గాళ్ళు ఉంటారు. అది ఇది చాలా తప్పు. సమాజాన్ని మనం ఏమార్చకూడదు. మరి వాళ్ళకి వాళ్ళు చేసుకున్న పరిహారాలు చెప్పాలి. వాళ్ళకి వీలున్నప్పుడు చేసుకుంటారు. దీనికోసం ఇంకొక విధమైన పరిహారాలు చేయకూడదు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకు ఇది ఒక ప్రధానమైన సూచన. వీళ్ళు పితృపరిహారాలు ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. తర్వాత తరాల వాళ్ళకి ఈ పితృదోషం ఎంటర్ కాదు. ఇప్పుడు ధనుసు రాశిలో పుట్టి పితృదోషం ఉంటుందని చెప్పాను. వీళ్ళు ఇప్పుడు ఇవి చేయడం వల్ల వీళ్ళకి పుట్టే పిల్లలకి పితృదోషంలో పుట్టరు, ఆడికి కట్ అయిపోతుంది. అదేమవుతుంది, చేయకపోతే ఆస్తిలాగా అతని జాతకంలో కూడా పితృదోషం అది వారసత్వం లాగా పోతూ ఉంటుంది. ఇప్పుడు ఒక వంశం ఉంటుంది, ఆ వంశంలో అందరూ బట్టలు వస్తాం, వారసత్వంగా వస్తూ ఉంటుంది. అలా ఇది దోషం కూడా మళ్ళీ మళ్ళీ తొక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అది కంపల్సరీ చేసుకోవాలి. తర్వాత మనం ప్రతి రాశికి ఏం చెప్తున్నాము, ఒక బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోమని చెప్తున్నాం. అదేవిధంగా కార్తీక మాసం గురించి చెప్తున్నాం. కార్తీక మాసంలో ఈ ధనుసు రాశిలో మనకు ఏ నక్షత్రాలు ఉంటాయంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ఈ మూలా నక్షత్రానికి కృత్తికా నక్షత్రము విపత్తారవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు దీపాలు పెట్టకూడదు. దీపాలు దానంగా ఇవ్వచ్చు, డొనేట్ చేయొచ్చు. చిన్న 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 ప్రమిదలు ఆలయాల కాడికి వెళ్తే మా దీపాలు పెట్టండి అమ్మా అంటే హ్యాపీగా తీసుకుంటారు. మన ఉద్దేశం మంచిదే, ఆలయాల్లో మనం దీపాలు వెలిగించడానికి సర్వీస్ ఇస్తున్నాం. దానం చేయొచ్చు, ఆయిల్ దానం చేయొచ్చు, వత్తులు దానం చేయొచ్చు. అదేవిధంగా ఆ నూనె అఖండ దీపాల్లోనే పోయాలి. ఆలయంలో పెద్ద పెద్ద ఆలయాలు ఒక్కొక్క టెంపుల్లో ఉండవు. అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఆయిల్ స్వామివారి గర్భగుడిలో ఇచ్చే పూజారికి ఇచ్చి ఆ మూల విరాట్ దగ్గర వెలుగుతున్న దీపంలో తగ్గే కొద్దీ పోయిండని చెప్పాలి, అది మంచిది. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం వల్ల పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకు కృత్తికా నక్షత్రము సంపత్తార అవుతుంది. వీళ్ళు వెలిగించవచ్చు, సంపత్కరం మంచిది. సంపత్కరం అంటే డబ్బులు వస్తుందని అనుకోకూడదు, ఇంక వేరే ఏదైనా శుభాలు జరగచ్చు, ప్రయత్నిస్తున్న పని జరగచ్చు, వీళ్ళ యొక్క పెండింగ్ విషయాల్లో వెలుగులు రావచ్చు, మంచిది. వీళ్ళు మాసం అంతా వెలిగించవచ్చు. అదేవిధంగా ఉత్తరాషాఢ వాళ్ళు, ఉత్తరాషాఢ వాళ్ళు జన్మతార, జన్మతార కాబట్టి వీళ్ళ తారను వీళ్ళు ఉద్దీపితం చేసుకోవచ్చు, వీళ్ళు పెట్టచ్చు. ఆ తర్వాత మూలా నక్షత్రం వాళ్ళు పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి ధనలక్ష్మి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. Dhanalakshmi bank, bank of Baroda. Bank of Baroda ఎందుకంటే అందులో లక్ష్మీ విలాస్ బ్యాంక్ మెర్జ్ అయింది. లక్ష్మీ విలాస్ బ్యాంక్ శుక్రుడే, ధనలక్ష్మి బ్యాంకు శుక్రుడే. లక్ష్మీదేవి అంటేనే శుక్రుడు అనేసి మనకు శుక్రవారం రోజు లక్ష్మీ పూజలు చేస్తారు కాబట్టి. తర్వాత మనకు పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కృత్తిక నక్షత్రం అంటే ఉత్తరాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి Yes bank, I D F C first bank, ఇది రవిగ్రహానికి సంబంధించినటువంటి బ్యాంకు. ఈ బ్యాంకులో వీళ్ళు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటి హెచ్డిఎఫ్సి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడు నక్షత్రాల వాళ్ళు ఆ నక్షత్రం రోజు ఏదో ఒక ట్రాన్సాక్షన్ చేయొచ్చు, ఆ నక్షత్రం రోజు అదే బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ఆ నక్షత్రం రోజు అదే బ్యాంకులో వెళ్ళి కొద్దిసేపు కూర్చొని రావచ్చు. ఎందుకు అంటే సంపత్తార అంటే కుబేర శక్తి కలిగినటువంటిది అనమాట. కుబేరుడు ఎక్కడ ఉంటాడంటే ఎక్కువగా గోల్డ్ షాప్సు, బ్యాంకులు, ట్రెజరీలు, ఏటీఎమ్స్, ఫైనాన్స్ కంపెనీలు, ఇటా చోట్ల కుబేర ప్రభావం ఉన్న చోటన అవన్నీ ఏర్పడతాయి. గోల్డ్ షాపులో కూడా వీళ్ళు తిరిగేసి రావచ్చు ఈ సంపత్తార సమయంలో. ఇది వీళ్ళు చేసుకోవాల్సినటువంటి ధనపరమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పరిహారం.
ఓవరాల్గా ఈ మాసం ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలాగే కని విని ఎరగని ధనపరంగా రెమెడీస్ కూడా మాకు తెలియజేశారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.